ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన ఉదయకాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీకు మహిమ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ప్రభువ, మా ప్రయాణాల్లో తోడుగా ఉన్నావు. మా వాహనాలకు మంచి భద్రతను కాపుదలనిచ్చావు, నీకు వందనాలు ప్రభువ. మేము ప్రయాణం చేసిన దేవాతని ప్రవేశయ ప్రాంతములన్నింటినీ దేవాతని నీ స్వాధీనంలో ఉంచి ప్రభువ, ఎటువంటి అపాయము మాకు సంభవించకుండా దేవా నీ కృపలో భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మా పనులు అన్నింటిలో నువ్వు తోడుగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు దేవా తండ్రి ప్రతి విషయంలో నీ కృప చూపించావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభువ. మేము చేసినటువంటి ప్రతి పని జ్ఞానము కలిగి తెలివి కలిగి చేయటానికి నీ కృప చూపించావు. నెమ్మది కలిగి ఉండటానికి నీ కృప చూపించావు. శ్రద్ధ కలిగి చేయటానికి నీ కృప చూపించావు. అందుని బట్టి నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఉదయకాల సమయంలో నేను చేసినటువంటి తప్పిదములు ఏమన్నా ఉంటే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా. ఈరోజు మేము చేయవలసినటువంటి పనులు ఏవైతే వాయిదా వేసామో తండ్రి, ఏవైతే చేయలేకపోయామో దయతో క్షమించి అవి మరలా చేయడానికి మాకు ఒక అవకాశం ఇమ్మని అడుగుతా ఉన్నాం. మేము చేసేటువంటి దేవా తండ్రి ప్రతి పనిలో నీ సహాయం చేసావు, అందుని బట్టి నీకు వందనాలు ప్రభా. రాత్రికాల సమయంలో దేవాతండ్రి ప్రవేశయ మంచి నిద్రను మేము కోరుకునిచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవాని స్తోత్రములు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని అందరినీ ప్రభువ ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తుతులు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువ. దేవానికి వందనాలు ప్రభు. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతున్నారో బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. దేవానికి వందనాలు ప్రభువ. దేవా తండ్రి ప్రభువారు తీసుకున్నటువంటి దేవాతని మెడిసిన్స్లో మీరుండి గొప్ప కార్యము చేయమని అడుగుతావని యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో దేవాతని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి దేవా. గొప్ప దేవాని స్తోత్రము. ప్రతి ఒక్కరికి మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతావన్న యేసు నీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని దేవాతండ్రి వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి అవసరతను అక్రతను తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.